హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా. నిన్న సాయంత్రం మా పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రావటమే ఆలస్యం. మమ్మీ మాకెందుకు ఏమీ స్నాక్స్ పంపించలేదు, మా ఫ్రెండ్స్ అయితే రకరకాల స్నాక్స్ తెచ్చుకున్నారు, మేమేమి స్నాక్స్ లేకుండానే వెళ్ళాం తెలుసా అంటూ వాళ్ళు బొంగమూతి పెట్టేసరికి నాకు ఉసూరుమనిపించి బజార్కి వెళ్ళి ఏమైనా తీసుకువద్దామని బేకరీకి వచ్చాను ఫ్రెండ్స్.
ఏం కావాలి మీకు?
ఇక్కడ చూడండి,
Cake.
ఏం కేక్ కావాలి?
Small cake K G.
ఆ, హనుమాన్ స్పెల్లింగ్ చెప్పు.
H A N U M A Hanuma, T E J A Teja, Hanuman Teja.
ఆ, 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 ఆ. Cake కాకుండా ఇంకేం కావాలి?
ఇంకా క్యాండిల్, షార్ట్ ఫ్రై.
ఆ.
వాళ్ళు ఏం చెప్పారో మీకు అర్థమైందా ఫ్రెండ్స్? ఆ ఇద్దరు చిన్నపిల్లలే నిన్న బేకరీ దగ్గర ఒక కేజీ కేక్ కావాలని, క్యాండిల్ కావాలని, స్ప్రే బాటిల్ కావాలని, చాక్లెట్ ప్యాకెట్ కావాలని, అలాగే కేక్ మీద ఏం పేరు రాయాలో కూడా వాళ్ళు స్పెల్లింగ్తో సహా చెప్తుంటే నోరెళ్ళ పెట్టుకొని ఆశ్చర్యపోయి చూడటం నా వంతైంది ఫ్రెండ్స్. నిజం చెప్పాలంటే ఆ వయసులో నాకైతే ముక్కులో చీమిడి తీసుకోవడం కూడా చేత కాదండి, it's true. కానీ అంత చిన్నపిల్లలు బేకరీకి వచ్చి వాళ్ళకి ఏమేం కావాలో వాళ్ళు ఓన్గా ఆర్డర్ చేసుకొని డబ్బులు కూడా పే చేస్తుంటే నేను ఎంతో సర్ప్రైజ్ అయ్యానండి. నన్ను ఆశ్చర్యపరిచిన ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో తీస్తున్నాను. మరి మీకు వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.